Hi friends, welcome back to our channel. Video కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. వెంటనే జగదాత్రి కేదార్ వచ్చి కౌశికిని కాపాడుతారు. ఈలోపు ఆ రౌడీ జగదాత్రి కేదార్ చేతిలో చావు తన్నులు తిన్న తర్వాత కేదార్ దగ్గర నుంచి రౌడీ తప్పించుకుంటాడు. ఈలోపు కేదార్ రౌడీ వెనకాల ఫాలో అవుతుండగా కానీ ఆ రౌడీ అక్కడి నుంచి తప్పించుకున్న తర్వాత నిన్ను వదిలిపెట్టాను, ఎట్టి పరిస్థితుల్లో నిన్ను వదిలిపెడతాను, నీవు నా చేతిలో చచ్చవురా అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఈలోపు మాత్రం కౌశికి లోపల చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇక వెంటనే జగదాత్రిని పట్టుకొని ఏడుస్తుండగా నిషి, వైజయంతి ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఇక కౌశికి మాత్రం బాబును పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. ఈరోజు మీ వల్లే నా ప్రాణాలు కూడా నిలబడ్డాయని చెప్పేసి విధంగా అంటుండగా, లేదక్క వాని ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టను, వాడి చావు ఏరు కోరి ఇక వెతుక్కుంటూ నా దగ్గరికి వచ్చాడు, వాడిని ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టను అంటుండగా కౌశికి వైజయంతి చాలా కంగారు పడిపోతూ ఉంటారు. ఇక జగదాత్రి వైపు చూస్తూ కౌశికి విధంగా అంటుంది, ఈరోజు మీరు రాకుండా ఉంటుంటే అసలు నేను నా పిల్లలకి దూరం అయ్యేదాన్ని. నీకు నాకు ఎలాంటి రుణం ఉందో నాకు తెలియదు కానీ జగదాత్రి, కానీ ఎప్పుడు నాకు ఒక అమ్మలాగా సపోర్టుగా ఉంటున్నావు, అమ్మలాగా నన్ను కంటికి రెప్పలా కాపాడుతూ ఇన్ని రోజులు నాకు ఒక అక్క, అమ్మ ప్రతి ఒక్క విషయంలో నాకు తోడుగా ఉంటున్నా. కానీ ఈరోజు మాత్రం మీ ప్రాణాలకు తెగించి నా ప్రాణాలు కాపాడి అసలు నిన్ను ఎలా పోల్చాలో కూడా అర్థం కావట్లేదు. వదిన, అలాంటి పెద్ద పెద్ద మాటలు ఎందుకు? అయినా నిన్ను ఇలాంటి చేసిన వాడిని మేము ఎలా వదిలిపెడతాం అనుకుంటున్నాం? ఎట్టి పరిస్థితిలో వదిలిపెట్టను. వాడి చావు వాడే ఏరు కోరుకుంటూ కౌశికి ఇంటికి గుమ్మం దగ్గరికి ఎదురు వచ్చాడు. ఇక కౌశికి గుమ్మం తొక్కాలంటే వాడి చావు వాడి ఎదురు పోయినట్టు, ఎట్టి పరిస్థితుల్లో వాడిని వదిలిపెట్టను అని చెప్పేసి విధంగా అంటూ ఉంటుంది దాత్రి. ఈ క్షణం నుంచి వాడికి ఒక్కొక్క క్షణం దిన దిన ఆయుష్ గండమే. వాడిని ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టనక్క. ఈ ఇంటికి నిన్ను టచ్ చేశారంటే వాడి చావుకు వాడు ఎదురెళ్ళినట్టు కాదు, ఇక ఈ కేదాన్ని దాటేసి ఎదురెళ్ళినట్టే. అయినా వాడు ఇక్కడికి ఎందుకు వచ్చాడో, ఎవరు ప్లాన్ చేస్తే వచ్చాడో నాకు తెలియదు, కానీ వాళ్ళను వీణ్ణి ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టనంటుండగా నిషి మాత్రం కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక వాణ్ణి మాత్రం వదిలిపెట్టనక్క, వాని చావు కల్లార చూసేంతవరకు నేను నిద్రపోనక్క అని ఈ విధంగా అంటూ ఉంటుంది. ఇక కౌశికి మాత్రం చాలా ఏడుస్తూ ఉంటుంది. వదిన మీరు పడుకోండి అని అంటుండగా, అవునమ్మి, ఇక దేని గురించి టెన్షన్ పడకు, జగదాత్రి వాళ్ళు వచ్చారు కదమ్మి అని ఈ విధంగా జయంతి అంటూ ఉంటుంది. సరే అత్తయ్య మీరు వెళ్ళి పడుకోండి అని చెప్పేసి వెంటనే నిషి వైజయంతి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక మరోవైపు నిషి లోపలికి వెళ్ళిన తర్వాత చాలా కంగారు పడిపోతూ ఈ విషయం కేదార్కి తెలిస్తే ఇక మన ప్రాణాలు కూడా వదిలిపెట్టడు. ఎందుకంటే ఇదంతా మనమే చేసిందని ఆ జగదాత్రి కేదార్కి తెలిసిన మరుక్షణం ఇక మనల్ని అర నిమిషం కూడా ఈ ఇంట్లో కాదు ఈ లోకంలో కూడా ఉండనివ్వరు అని చెప్పేసి ఈ విధంగా నిషి వైజయంతి కంగారు పడిపోతూ ఉంటారు. కానీ కౌశికి మాత్రం చాలా భయంతో వణుకుతూ ఉంటుంది. వెంటనే జగదాత్రి వదిన మీరు పడుకోండి అని చెప్పేసి అలా తన ఒళ్ళో పాపను కీర్తి పాపను కౌశికిని పడుకోబెట్టుకొని ఇక జగదాత్రి వాణ్ణి వదిలిపెట్టకుండా ఆలోచిస్తూ ఉంటుంది. వాడి చేతిలో ఉన్న గన్ను అక్కడ వదిలేసి వెళ్ళిపోతాడు కదా, ఆ గన్ను జగదాత్రి పట్టుకొని, ఒరేయ్ ఈరోజు నా ఇక్కడికి వచ్చావంటే నువ్వు నా చేతిలో చచ్చావురా, మా వదినని టచ్ చేసి తనకి ఇంత భయాన్ని ఇక చూపించినందుకు ఎట్టి పరిస్థితుల్లో నీ ప్రాణాలు నా చేతిలో అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. కౌశిక్ మాత్రం బాధపడుతుండగా, వదిన నేనున్నంత వరకు నా ప్రాణాలు మాత్రమే నీకు అడ్డుగా ఉంటాయి, ఎవడైనా వచ్చి నిన్ను టచ్ చేయాలంటే ముందు నన్ను టచ్ చేయాలి, అంతేకాదు వదిన ఈ ఇంట్లోకి వచ్చామంటే ఏదో మేము ఈ కుటుంబానికి ప్రేమను పంచేది కాదు, ప్రేమతో పాటుగా ఇంటికి కాపలా కూడా అది మీకు మాత్రమే. ఎందుకంటే కౌశిక్ వదిన అంటేనే ఒక పవర్, ఆ పవర్ అంటేనే ఇక జగదాత్రి కేదార్, అలాంటి నిన్ను మేము ఇలా ఎలా వదిలేస్తామని చెప్పేసి అనుకుంటున్నాం అని చెప్పేసి ఇక జగదాత్రి అనుకుంటూ ఉంటుంది. ఇక వీళ్ళు మాత్రం యువరాజ్కి ఫోన్ ట్రై చేస్తూనే ఉంటాడు. ఇక మరోవైపు వైజయంతి కంగారు పడిపోతూ, ఇక వాడు కేదార్ గాడు విపరీతమైన కోపంలో ఉన్నాడు, వాడు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వాడిని వదిలిపెట్టడు, ఇక వీడు ఎలాగైనా ఆ రౌడీని పట్టుకున్నా అంటే మన గుట్టు బయటపడుతుందమ్మి అని అంటుండగా, ఇక మరోవైపు కేదార్ వెంటనే బయటకు వచ్చి వాడి కారును చెక్ చేస్తూ ఉంటుంది. ఆ కారులో ఉన్న ఒక స్లిప్ దొరుకుతుంది. వాడు గనక కేదార్ కంట పడ్డాడంటే అని చెప్పేసి నిషి భయంతో మాటలు అంటూ ఉంటుంది. వెంటనే ఇక అలా తెల్లారిపోతుంది కదా, ఈలోపు ఇక కారులో ఒక స్లిప్ దొరుకుతుంది. జగదాత్రికి చూపించిన తర్వాత వెంటనే ఈ స్లిప్పును మన టీముకు పంపించి ట్రేస్ చేయమని చెప్పు అంటుండగా, ఇది దొరికిన వెంటనే మన వాళ్ళకి ఇన్ఫర్మేషన్ చెప్పి ఇక వాడిని ఎక్కడున్నా ట్రేస్ చేయమని చెప్పాను. వెంటనే రమ్య ట్రేస్ చేస్తుంది. కరెక్ట్ అడ్రస్ కూడా కనుక్కుంటే లోపు వెంటనే రమ్య జగదాత్రి కేదార్కి ఇన్ఫర్మేషన్ ఇస్తుంది. వెంటనే ఇద్దరు కలిసి ట్రేస్ చేసిన రౌడీ దగ్గరికి వెళ్తూ ఉంటారు. ఈలోపు తెల్లారిన తర్వాత యువరాజ్ ఇంటికి వచ్చేసరికి ఆ రౌడీ కారు ఎదురుంటుంది. ఏంటి వీడి కారు ఇక్కడ ఉండంటే వీడు ఇక ఆ వీలునామా దొంగతనం చేసి తీసుకెళ్ళలేదా, ఏదో తేడా జరిగినట్టుంది అని చెప్పేసి యువరాజ్ అనుకుంటుండగా, ఇక నిషున్ను వైజయంతి మాత్రం ఇదంతా చూస్తూ ఉంటే నిద్రపోకుండా ఇదే మనకు ఆఖరి రోజు అనిపిస్తుంది అత్తయ్య అని అంటుండగా వెంకన్నస్వామి ఎలాగైనా మా ప్రాణాలు కాపాడని మొక్కుతుంటుంది. వెంటనే యువరాజ్ ఇంటికి వచ్చిన తర్వాత ఇక వైజయంతి దగ్గరికి వెళ్ళి ఒక్కసారిగా వైజయంతి జరిగిందంత చెప్పేసరికి యువరాజ్ షాక్ అయిపోతాడు. ఈలోపు జగదాత్రి కేదార్ ఆ రౌడీని ట్రేస్ చేసి పట్టుకున్న విషయాన్ని కూడా చెప్పేసరికి ఇంకా యువరాజ్ షాక్లో ఉండిపోతాడు. ఎందుకంటే కేదార్ పోలీస్ అంటే వాని అడ్రస్ తెలుసుకున్న తర్వాత వీడు ఎట్టి పరిస్థితిలో వదిలిపెట్టడు, నా బండారం కూడా బయటపడుతుందని చెప్పేసి భయంతో వణుకుతూ ఉంటారు. ఈలోపు ట్రేస్ చేసిన కాడికి రౌడీ వెంటనే టెర్రస్ పైన అలా తాగుతుండగా జగదాత్రి కేదార్ ఇద్దరు కలిసి వాడిని పట్టుకొని ఇక చుక్కలు చూపించేలా నాలుగు తన్ని కాదు కదా తన ఉగ్ర రూపాన్ని మొత్తాన్ని ఆ రౌడీ మీద చూపించి చితకబాది వెంటనే స్టేషన్కి తీసుకెళ్తారు. ఈలోపు జగదాత్రి కేదార్ ఆ రౌడీని అరెస్ట్ చేసి ఇక లాకప్లో పెట్టి థర్డ్ డిగ్రీతో చుక్కలు చూపిస్తూ ఉంటాడు. ఈలోపు కేదార్ వెంటనే నిజం చెప్పురా, అసలు నువ్వు మా అక్క దగ్గరికి ఎందుకు వచ్చావురా, ఇదంతా ఎవరు చేయించారు, నీ వెనకాల ఉన్నది ఎవరు, ఇక దివ్యాంకనా లేకుంటే ఇంకెవరైనా ఉన్నారా అని చెప్పేసి అడుగుతుండగా ఆ రౌడీ మాత్రం ఏం చెప్పలేక ఉంటారు. నువ్వు ఇలా కాదురా, నేను వెంటనే షూట్ చేస్తే నిజాన్ని బయట పెడతావు అని చెప్పేసి జగదాత్రి దగ్గరున్న ఆ గన్ తీసుకొని వెంటనే వీడిని షూట్ చేస్తే ఇక వీని ప్రాణాలు కూడా పోతాయి అని చెప్పేసి వెంటనే అలా తలకు గన్ గురి పెడతాడు. నిజం చెప్పురా, అసలు ఆ ఇంటికి ఎందుకు వచ్చావు, దేనికొచ్చావు, నిన్ను ఎవరు పంపించారు అని చెప్పేసి కేడి అడుగుతూ ఉంటాడు. నేను ఒకరు పంపిస్తే వచ్చాను. ఎవర్రా వారు? అది వీలునామా కోసం అని వచ్చాను, యువరాజ్ పంపించాడు అనేసరికి ఇక ఒక్కసారిగా ఆ మాట విని జేడీకే షాక్ అయిపోతారు. వెంటనే ఇక జగదాత్రి కేదార్ జేడీకేడి అవతారం ఎత్తి మరి యువరాజ్ని అరెస్ట్ చేసి తన వదినకు అన్యాయం చేసిన యువరాజ్ని వదిలిపెట్టకుండా ఎలా ఇక తన ఉగ్ర రూపాన్ని చూపి తమ్మునికి ఎలాంటి బుద్ధి చెప్పబోతున్నాడు అన్నది అప్కమింగ్లో తెలుసుకుందాం. మరి ఇక న్యాయానికి పోతాడా లేకపోతే తమ్ముడుగా ఆలోచించి తమ్ముడికి వార్నింగ్ ఇస్తాడా? జేడీకేడి అవతారంతో ఇక నిజం బయటపడ్డ తర్వాత మరి కౌశికి ఏం నిర్ణయం తీసుకోబోతుంది అనేది అప్కమింగ్లో తెలుసుకుందాం. మీరు మిస్ కాకుండా చిన్న లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you for again.